Hi friends, welcome to my channel. రైతులకు ప్రభుత్వం భారీ శుభవార్త అయితే చెప్పింది. అకౌంట్లోకి యాభై మూడు వేలు వీరికి మాత్రమేనండి. రైతులకి అదిరిపోయే శుభవార్త. ప్రభుత్వం గుడ్ న్యూస్ తీసుకొచ్చింది. కిరాక్ స్కీమ్ని అయితే అమలు చేసింది. దీనివల్ల చాలా మందికి ఊరట లభిస్తుందని అనుకోవచ్చు. ఇంతకీ అది ఏ స్కీమ్, ఎవరికి ప్రయోజనం కలుగుతుంది వంటి అంశాలు మనం ఒక్కసారి అయితే తెలుసుకుందాము. మీరు ఇంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. దీనివల్ల నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుందండి. ఏపీ ప్రభుత్వ పథకాలకు సంబంధించిన ఏ సమాచారాన్ని మిస్ అవ్వకుండా ఉంటారో లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు ఇచ్చే ఒక లైక్, మీరు చేసే సబ్స్క్రిప్షన్ మాకెంతో ఎంకరేజింగ్గా ఉంటుందండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. దీనివల్ల ఇంపార్టెంట్ పాయింట్స్ మిస్ అవ్వకుండా ఉంటారు. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. కోనసీమ జిల్లాలో ఎక్కువ మంది కొబ్బరి చెట్లు సాగు చేస్తూ ఉంటారు. కొబ్బరి చెట్లు ఏకంగా వంద ఏండ్ల వరకు కాయలనిస్తాయి. ఆ తర్వాత వీటిని తొలగించాల్సి ఉంటుంది. అయితే ఇలా కొబ్బరి మొక్కలు సాగు చేసే వారికి గవర్నమెంట్ గుడ్ న్యూస్ అయితే తెచ్చిందండి. ఇలా వంద ఏండ్లు దాటిన చెట్లను తొలగించి కొత్తవి నాటేందుకు ప్రభుత్వం కొబ్బరి డెవలప్మెంట్ బోర్డు అన్నదాతలకు అదిరిపోయే స్కీమ్ అయితే తీసుకొచ్చింది. దీని ద్వారా చాలా వరకు ప్రయోజనం పొందొచ్చు. ఎలానో తెలుసుకుందాము. కొబ్బరి తోటల పునరుద్ధరణ పథకంగా దీన్ని చెప్పుకోవచ్చు. ఈ స్కీమ్ కింద రైతులు తెగుళ్లు సోకిన చెట్లని, కాయలు కాయని చెట్లని తొలగించవచ్చు. దీనికి ప్రభుత్వం నుంచి రాయితీ కింద డబ్బులు లభిస్తాయి. హెక్టారుకు రైతులకు యాభై మూడు వేల రూపాయల వరకు రాయితీ పొందొచ్చు. ఇది సానుకూల అంశమని అనుకోవచ్చు. కొబ్బరి చెట్ల తొలగింపునకు ఒక్కో చెట్టుకి వెయ్యి రూపాయలు ఇస్తారు. హెక్టారుకు ముప్పై రెండు చెట్ల వరకు రాయితీ వస్తుంది. ఇక కొత్త కొబ్బరి మొక్కలు నాటడానికి ఒక్కో మొక్కకు నలభై రూపాయలు రాయితీ వస్తుంది. ఇలా హెక్టారుకి వంద మొక్కలకు డబ్బులు వస్తాయి. ఇక ఎరువులు వేయడానికి ఏడాదికి ఎన్ ఎనిమిది వేల ఏడు వందల వరకు డబ్బులు రాయితీ కింద పొందొచ్చు. ఇలా రెండేళ్ల డబ్బులు చెల్లిస్తారు. ఈ వీడియో కానీ నచ్చినట్లయితే ఒక లైక్ వేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. Thank for watching.